జస్ట్ ఇలాంటి ఒక్క సొరకాయ ముక్క ఇంట్లో ఉంటే చాలు, రెండు రకాల సూపర్ టేస్టీ రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. వాటిలో ఒకటి sorakayagarelu, ఇంకొకటి sorakayapayasam. రెండు కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. ముందుగా sorakayagarelu ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. ముందుగా ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఇంచ్ అల్లం తీసుకొని వీటి మూడింటిని కూడా రోట్లో వేసి కచ్చా పచ్చగా దంచి తీసుకోండి. మరీ మెత్తటి పేస్ట్ లాగా అవసరం లేదు, ఇలా దంచుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ లేత సొరకాయని పెద్ద రంధ్రాలున్న గ్రేటర్లోంచి ఈ విధంగా తురుముకొని ఒక రెండు కప్పుల వరకు బౌల్లోకి తీసుకోండి. ఇలా తురుముకున్న దాంట్లోకి ఒక కప్పు పొడి బియ్యం పిండి అండ్ మనం ముందుగా నూరు పెట్టుకున్న పేస్ట్, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, గంటపాటు నానబెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, కచ్చా పచ్చగా దంచుకున్న పచ్చి పల్లీలు ఒక టూ టేబుల్ స్పూన్స్ అండ్ ఒక స్పూన్ నువ్వులు, కొంచెం కరివేపాకు, రుచికి తగినట్టుగా ఒక స్పూన్ ఉప్పు వేసేసి ఫస్ట్ ఉల్లిపాయలన్నీ కూడా విడిపోయేలాగా ఈ విధంగా ఉల్లిపాయల్ని గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అండ్ నెక్స్ట్ సొరకాయ తురుములోకి ఇవన్నీ కూడా మిక్స్ అయిపోయేట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులోకి సపరేట్గా వాటర్ ఏమి యాడ్ చేయకూడదండి. జస్ట్ సొరకాయల్లో ఉండే తేమతోటే చక్కగా ఇలా కలిసిపోతుంది. ఇన్ కేస్ మీకు పిండి లూజ్ అయినట్టు అనిపిస్తే ఇంకొంచెం పొడి బియ్యం పిండిని యాడ్ చేసుకుని ఇదే విధంగా కలుపుకోవాలి. ఈ పిండిని జస్ట్ దగ్గరికి చేర్చి పెట్టుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా పిసికినట్టు చేసినా సొరకాయలోంచి నీళ్ళు ఎక్కువగా రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిలోంచి మనం చపాతీలు ప్రిపేర్ చేయడానికి తీసుకున్నట్టుగా ఈ మాత్రం పిండి ముద్దను తీసుకుని ఆయిల్ పేపర్ మీద కానీ లేదా నార్మల్ పాలిథిన్ కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి కానీ ఇది వీలైనంత పల్చగా ఒత్తుకోవాలి. ఇవి ప్రిపేర్ చేయడానికి తడి క్లాత్ కన్నా కూడా ఆయిల్ పేపర్ అయితేనే సింపుల్గా పల్చగా వస్తాయండి. ఎడ్జెస్ క్రాక్స్ లేకుండా ఈ విధంగా మనకి ఎంత వీలైతే అంత పల్చగా ప్రిపేర్ చేసేసుకుని జస్ట్ మధ్యలో ఒక హోల్ పెట్టేసుకుంటే గారె రెడీ. అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న గారెల్ని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత వన్ బై వన్ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను డీప్ ఫ్రై చేస్తున్న కడాయి కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, ఇది డెఫినెట్గా మీలో ఎవరో ఒకరు అడుగుతారు, అందుకే నేను ముందే డీటెయిల్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి కొంచెం ప్లేట్ టైప్లో ఉంటుంది, బట్ ఇది ప్లేట్ అయితే కాదండి, ఇది జిలేబీ ప్యాన్ అనమాట. ఎక్కువగా జిలేబీ లాంటి వాటికి ఇలా కొంచెం పెద్ద సైజులో ఉండే గారెలు కానీ లేదా ఫిష్ ఫ్రై కానీ అలాంటి వాటికి ఇది చాలా బాగా యూస్ అవుతుంది. తక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు అనమాట. మెయిన్గా మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని ఎక్కువగా వేరే రెసిపీస్కి వాడటానికి ఇష్టపడం కదా, సో అలాంటప్పుడు తక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. ఇది ఆన్లైన్లోనే తీసుకున్నాను, ఇండస్ వ్యాలీ వెబ్సైట్లో. క్వాలిటీ అయితే బాగుంది, బట్ దీనికి ఉన్న మైనస్ ఏంటి అంటే లోతు చాలా తక్కువ ఉందండి. ఇలాంటివి ఏమన్నా మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు వాటిని ఫ్లిప్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా చేసుకోవాలి. మనం నార్మల్ బాండీలో వేసినట్టు తిప్పేసాము అంటే ఆయిల్ చిమ్మి బయట అంతా పడుతుంది. సో కొంచెం కేర్ఫుల్గా యూస్ చేసుకోవాలి. అండ్ ఇది ఇండక్షన్ బేస్ కూడా, నార్మల్ స్టవ్ మీదే కాకుండా ఇండక్షన్ స్టవ్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు.
మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఇండస్ వ్యాలీ వెబ్సైట్లో మీరు ఏ ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకున్నా ఆర్డర్ ప్లేస్ చేసే దగ్గర కూపన్ కోడ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. అక్కడ మీరు ఎంఐఎన్ఐ మినీ అని టైప్ చేసి ఆ కూపన్ కోడ్ని కనుక అప్లై చేసుకున్నారంటే మీరు తీసుకునే ప్రతి ప్రోడక్ట్ మీద కూడా మీకు ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. సో మీరు ఇండస్ వ్యాలీ వెబ్సైట్లో ఈ ప్రోడక్ట్ తీసుకోవాలి అనుకున్నా, వేరే ఏ ప్రోడక్ట్స్ తీసుకోవాలి అనుకున్నా కూపన్ కోడ్ యూజ్ చేసుకోండి. ట్వెల్వ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ అయితే మీకు యాడ్ అవుతుంది. అండ్ ఈ సొరకాయ గారెల్ని మీడియం ఫ్లేమ్లోని రెండు వైపులకి ఫ్లిప్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇవి మాడిపోయాయంటే ఇందులో వేసిన పప్పులన్నీ కూడా చేదొచ్చేస్తాయండి. సో ఎక్కువ మాడకుండా జస్ట్ ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నారంటే సింపుల్ అండ్ టేస్టీగా సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోతాయి. ఇవి నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకి ఒక్కసారి చేసి పెట్టి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతారు, అంత బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ sorakayapayasam ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. ఇదైతే మాత్రం నార్మల్ పాయసం కన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తిని చూసారంటే ఈ మాట మీరే అంటారు. దీనికోసం ఫస్ట్ ఒక లీటర్ చిక్కటి పాలు తీసుకుని వీటిని మరిగించండి. పాలు ఒక పక్క కాగుతూ ఉంటాయి, మరొక వైపు ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకుని నెయ్యి కాస్త వేడైన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న జీడిపప్పుతో పాటు కొన్ని కిస్మిస్లు కూడా వేసేసి వీటిని దోరగా వేయించి తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ మిగిలిన నెయ్యిలోకి ఒక కప్పు సొరకాయ తురుము వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు డెఫినెట్గా లేత సొరకాయని మాత్రమే యూజ్ చేయాలి. పాయసానికి ఎప్పుడూ కూడా ముదురు సొరకాయని యూజ్ చేయకూడదు. ఒకవేళ ముదురు సొరకాయతో చేయాలి అనుకుంటే మాత్రం పైన తొక్క, లోపల గింజల పార్ట్ అంతా కూడా తీసేసి జస్ట్ ఆ మధ్యలో ఉండే వైట్ కలర్ పార్ట్ని మాత్రమే తురుముకొని తీసుకోవాలి. ఈ సొరకాయని కూడా నెయ్యిలో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న తేమ శాతం అంతా కూడా పోయి సొరకాయ చక్కగా ఉడికి ఈ విధంగా దగ్గర పడాలి. ఇలా ఎంతవరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అండ్ తరువాత నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఒక కప్పు ఈ పాలల్లోకి యాడ్ చేసుకోవాలి. మనం ఈ ప్రిపరేషన్ అంతా మొదలు పెట్టక ముందే సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలండి. ఇవి నానితేనే ఈజీగా ఉడుకుతాయి. అండ్ ఈ సగ్గుబియ్యంతో పాటు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సొరకాయ తురుము ఉంది కదా, అది కూడా పాలల్లోకి వేసేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ సొరకాయ తురుము, సగ్గుబియ్యం రెండు కూడా చక్కగా ఉడికిపోయి పాలు దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ పాయసానికి లావు సగ్గుబియ్యం కాకుండా చిన్న సగ్గుబియ్యం యూజ్ చేయండి. అవైతే మనకి త్వరగా నానిపోతాయి అండ్ త్వరగా ఉడికిపోతాయి. పాలు కూడా మరీ ఓవర్గా చిక్కగా అయిపోకుండా ఉంటాయి చిన్న సగ్గుబియ్యం యూజ్ చేయడం వల్ల. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇవి రెండు కూడా చక్కగా ఉడికిపోనివ్వాలి. పాలు ఇలా దగ్గర పడిపోయి చక్కగా ఉడికిన తర్వాత మనం సొరకాయని కొలుచుకున్న అదే కప్పుతోటి అరకప్పు పంచదార వేసేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి అరకప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ పంచదార కూడా చక్కగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడి వేసుకోండి. అలాగే మీకు ఇష్టమైతే కొంచెం గ్రీన్ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి. గ్రీన్ ఫుడ్ కలర్ యాడ్ చేయడం వల్ల మనం చేసే sorakayapayasam అనేది కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది. తినే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. బట్ ఇదైతే కంప్లీట్గా ఆప్షనల్ అండి. మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు.
చాలామంది ఫుడ్ కలర్ అన్హెల్దీ అని మ్యాక్సిమం ఇప్పుడు స్కిప్ చేస్తున్నారు. నేను జస్ట్ వీడియోలో కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుందని మాత్రమే యాడ్ చేస్తున్నాను. సో మీకు ఇష్టం లేకపోతే తప్పకుండా స్కిప్ చేసేసి నార్మల్గా ప్రిపేర్ చేసేసుకోండి. ఇలా అన్నీ కూడా వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించేసుకుని లాస్ట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసేసి కలుపుకుంటే సూపర్ టేస్టీగా ఉండే sorakayapayasam రెడీ. ఈ పాయసం వేడివేడిగా తిన్నా బాగుంటుంది. సమ్మర్ టైంలో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని చల్ల చల్లగా తీసుకుంటే ఇంకా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అండ్ ఈ రెండు రెసిపీస్లో మీకు ఏ రెసిపీ బాగా నచ్చిందో కూడా చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే minitvrenuskitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.